వస్తే నేను రావాలి.
మళ్ళీ వాటలో ఉడత ఉడతగానే.
దానికి చెప్తా ఉంటాయి కదా.
వాటికి నిండిపోయింది, వెళ్ళిపోయింది. అది చూడు ఎటు పొడుస్తుంది. దేనికి ఫుల్గా ఇదైతే అది వెళ్ళిపోతుంది.
అంతే, కడుపు నిండింది వెళ్ళిపోయింది. ఇది వచ్చిందా?
ఏంది?
పీస్ పీస్ వచ్చాక
రాలా అది.
తింటా.
తింటుంది, తింటుంది, సైలెంట్గా తింటుంది ఈరోజు.
అదే అరిసే కదా, పీస్ పీస్.
నువ్వు ఒకదానికి కాలు లేదబ్బా.
దేనికి?
అంటే గోర్లుది లేదు,
ఏ పవర్?
వేళ్ళు లేవు. వైట్ పావురం పక్కన ఉంది చూడు ఒకటి, దానికి ఏళ్ళు లేవు. ఒక పావురం ఒక కాలే ఉంది. అంటే అది గ్రిప్కి అయితే ఉంది.
అక్కడ ఉడతకడా?
ఆహా, ఉడత కాడు కాదు ఇది. 5 ఉన్నాయి కదా వైట్ పావురాలు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. చిన్న సౌండ్ వచ్చినా ఎగిరిపోతాయి.
అందరూ శ్రీరామ శుభాకాంక్షలు.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఎవరో హిందీలో పెడుతున్నారు కామెంట్. హిందీలో పెట్టారు, మాకు హిందీ రాదు.
ఫేస్బుక్ చూపిస్తుందా? నేను ఎలా చూపిస్తాను
గో
కొంచెం పైకి ఎత్తు.
అరటిపళ్ళు కవర్లు పెట్టు, అరటిపళ్ళు తీసుకో.
ప్లీజ్ లైక్ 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 చేయండి.
ఆ కారాసులు ఉన్నాయి, అవి కూడా తీసుకో. కారాసులు
నేను వస్తాయా బయట?
వద్దమ్మా, నువ్వు మళ్ళీ ఆడికి వెళ్ళిన తర్వాత అట్ట ఇట్ట నాకు హాస్పిటల్ కూడా లేవు. నేను వస్తాను. ఏం చదువుతావు?
అయ్యో ఏమైంది వీటికి, ఎగిరి వెళ్ళిపోయినాయి.
అదిగో గోడ కూడా.
పావురం ఉడత ఒకటి తింటుంది ఇక్కడ పాపం, అన్నీ వెళ్ళిపోయినాయి.
వాటికి వదిలేసింది.
మరి నేను నువ్వు అక్కడ రెడీ అవ్వకుండా ఇద్దరు వెళ్ళిపోయారు. రెడీ అవ్వకుండా.
సారీ,
లేకపోతే వాళ్ళిద్దరూ బస్సులో వస్తారు, నేను బైక్లో వచ్చేస్తా.
ఫోన్ ఇచ్చేసా.
ఫోన్ ఇస్తా వాళ్ళకి.
సరే అయితే. ఆ?
వదిలితే గమ్మున కూర్చొని ఉంటారు. నాకలా వీడియో.
అంతే. మీరిద్దరు బస్సులో రండి, నేను డాడీతో బైక్లో వచ్చేస్తా.
నువ్వే బ్యాగ్ తీసుకో.
పెద్ద బ్యాగ్ నాకు.
మీరు ఏ బ్యాగ్ తీసుకురావాలా, మేమే తీసుకొస్తాం. మీరు సింపుల్గా వస్తే చాలు బస్సులో. ఎందుకో అది ఒక్కటే పైన కూర్చోవాలంది.
ఇది వేరే బ్యాచ్. దా దా దా.
ఇది వేరే టీం. ఏ అరవబాకు, నువ్వు అరిస్తే వెళ్ళిపోతున్నాయి సౌండ్స్.
నువ్వు లైవ్లో ఇవన్నీ ఎందుకు చెప్తావు?
లైక్ చేయండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు.
మీ అమ్మ ఏం చేస్తుందా? పవర్ రాలేదా అంటే ఇసుక ఎక్కువసేపు
చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లే. వాళ్ళకి ఇలాంటి పెడితే ఇష్టం ఉండదు అన్నట్టు. మొత్తం 9 పావురాళ్ళు. అయ్యో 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 అయ్యో.
వస్తే చెప్తలేదు. అమ్మ నువ్వు
బొక్క పెట్ట ఏది పెట్ట దుస్తున్నాడే తిప్పుతున్నాడు ఏంటంటే.
అన్నయ్య.
శివ నువ్వు రెడీ అవరా.
ఓ కళ్ళు పడి చూడు.
మేమిద్దరం రెడీ, నువ్వే రెడీగా ఉంది.
నన్ను క్యాబ్ చేస్తా. కొంచెం నోరు ఎక్కువైంది.
నేను చెప్పేది ఏందా ఇంకంతే.
సాటిస్ఫై ఆ మొక్క నిన్న మనం ఏమైంది కదా.
ప్లీజ్ అండి లైక్ చేయండి. వీడియో చూస్తున్నారా, లైక్ చేయట్లేదు ఎవరు. ఒక్కట్లేదు, అన్నీ ఎగిరిపోయినాయి. అయ్యో.